హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. ఆ కథ మీరు విన్నాక మీకు కూడా చదువుకోవాలి అనే ఆసక్తి పెరుగుతుంది అని అనుకుంటున్నాను. మరి ఆ కథ ఏంటో వినేద్దామా? Let's go to the video. కథ పేరు తాతగారి కథ. అనగనగా ఒక ఊర్లో పెద్ద మనిషిగా పేరొందిన తాతగారు పాతాళ వెంకటస్వామి. ఆయన పేదరికంలో పుట్టి కష్టంతో సంపాదించి ఎంతో గొప్ప వ్యక్తిగా ఎదిగారు. తన కుటుంబానికి ఆయనే అందం ఆరంభం. తను ఎప్పుడు తన మనవళ్లకు మనవరాళ్లకు మంచి మంచి కథలను చెప్పేవాడు. ఒకరోజు తను తన కథనే చెప్పాడు. తాతగారు చిన్నతనంలో ఊరిలోని పెద్ద ఎడారిలో పేదరికంలో బతికేవాడు. పాఠశాలకు వెళ్ళడం అనేది ఒక దూరమైన కల. కానీ విద్యపై ఆయనకున్న ఆశయం మాత్రం విపరీతం. ప్రతిరోజు మూడు కిలోమీటర్లు నడిచి పక్క ఊరిలో ఉన్న పాఠశాలకు వెళ్ళేవారు. పాదాలు రక్తం కారేవి. కానీ ఆయన విద్యని వదిలిపెట్టలేదు. ఒకసారి ఒక వ్యక్తి చూసి, ఎందుకింత కష్టపడుతున్నావు బాబు అని అడిగాడు. అప్పుడు ఆ తాతగారు ఇలా ఆన్సర్ ఇచ్చారు. నాకు విజ్ఞానం కావాలి, అది లేకపోతే జీవితం వెల్తీగా ఉంటుంది. అప్పుడు ఆ పెద్ద మనిషి ఆ మాటలను విని నవ్వి ఆ బాబుని ప్రోత్సహించాడు. కాలం గడిచే కొద్దీ తాతగారు చదువులో ప్రతిభ చూపించి మంచి ఉద్యోగం సంపాదించారు. ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కింది. ఊరిలో ఎంతో మంది పిల్లలకు చదువు నేర్పించడం మొదలుపెట్టారు. తాతగారికి ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ గౌరవించేవారు. తాను ఎన్ని కష్టాలు పడినా సరే తన చదువును మాత్రం వదలలేదు. ఒక గొప్ప స్థాయికి ఎదిగాడు. తాతగారి జీవితం ఒక గొప్ప ప్రేరణ. ఇది చాలామందిని ఒక మంచి మార్గంలో నడిపిస్తుంది. తన యొక్క ఈ కథ అందరికీ తెలుపుతూ చదువు పైన ఆసక్తిని కల్పిస్తున్నారు. ఇంత మంచి కథను తెలిపిన ఈ తాతగారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఈ కథ ద్వారా మీరు కూడా కష్టపడి చదువుకొని మంచి విజయం సాధించాలని ఆశిస్తున్నాను.